హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. నేను ఈరోజు Meesho నుండి కొన్ని ఐటమ్స్ తీసుకున్నా, వాటిని ఇప్పుడు అన్బాక్స్ చేసి చూపిస్తున్నాను. ఈ ఐటమ్స్ని ఎప్పటి నుండో కొనుక్కోవాలనుకుంటున్నా. బయట కాస్త రేట్ ఎక్కువే ఉంది మార్కెట్లో. Meeshoలో అయితే కాస్ట్ తక్కువ కనిపించింది, అందుకే Meeshoలో అయితే ఆర్డర్ పెట్టుకున్నా. వీడియోలు చేయటానికి ఈ ఐటమ్స్ అయితే బాగా ఉంటుందని ఎప్పటి నుండి అనుకుంటా ఉన్నాను. ఇన్ని రోజులకైతే తీసుకున్నాను. వీళ్ళు ప్యాకింగ్ అయితే నీట్గానే చేసి పంపించారు. ఇందులో ఏమున్నాయో చూద్దాము. నేనైతే గాజు బౌల్స్ అయితే తీసుకున్నాను. చెప్పాను కదా బయట ఇవి కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి, Meeshoలో అయితే తక్కువ కనిపించింది. పెద్ద సైజ్ బౌల్ ఒక్కటే బయట కాస్ట్ వచ్చి 250 వరకు ఉందండి మార్కెట్లో. Meeshoలో నాకు 3 బౌల్స్ కలిపి కూడా 250 పడ్డది. ఈ బౌల్స్ కాస్ట్ చూడటానికి కూడా థిక్గా బాగా అనిపించినాయి. బౌల్స్ కూడా నీట్గా వచ్చినాయి. చెప్పాను కదా మీడియం సైజ్ ఒకటి, పెద్ద సైజ్ ఒకటి, స్మాల్ సైజ్ ఒకటి, ఇలా 3 బౌల్స్ ఇచ్చారు. ప్యాకింగ్ కూడా నీట్గా చేసి పంపించారు. కుకింగ్ వీడియోస్ చేయటానికి ఈ బౌల్స్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయని ఎప్పటి నుండి అనుకుని ఇప్పటికైతే తీసుకున్నా. నాకైతే తక్కువ కాస్ట్కి ఈ బౌల్స్ వచ్చినాయి అనిపించింది. నాకైతే చాలా బాగా నచ్చినాయి. బౌల్స్ కూడా చాలా మందంగా ఎక్కడ బ్రేక్ కాకుండా నీట్గా వచ్చి, గాజు బౌల్స్ కదా, మనం వాడేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి, అలాగే నీట్గా కూడా పెట్టుకోవాలి, లేదంటే బ్రేక్ అయిపోతాయి. ఈ బౌల్స్ కోడ్ కూడా మీకు ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే వీటితో పాటు నేను ఇంకొక ఐటమ్స్ కూడా తీసుకున్నాను, ఇప్పుడు అది కూడా అన్బాక్స్ చేసి చూపిస్తున్నాను. ఇది కూడా గాజు ఐటమ్, చాలా నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారు. చెప్పాను కదా ప్యాకింగ్ మటుకు చాలా నీట్గా వచ్చింది. ఇది వచ్చి గాజుది వాటర్ బాటిల్ తీసుకున్నా. చూడండి ఎంత బాగుందో. ఈ వాటర్ బాటిల్ 750 ml water పడతాయి. ప్లాస్టిక్ వాటర్ బాటిల్ వాడటం అంత మంచిది కాదని నేను ఇలా అయితే గాజు వాటర్ బాటిల్ తీసుకున్నాను. పిల్లలకైతే ఈ గాజు బాటిల్ ఇవ్వకపోవడమే మంచిది. బ్రేక్ అయితే వాళ్ళ హ్యాండ్స్ కి గాజు ముక్కలు గుచ్చుకుని బ్లడ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటది, కొంచెం పెద్దవాళ్ళు కేర్ఫుల్ గా చూసుకుంటారు అనుకునే వాళ్ళు ఈ వాటర్ బాటిల్ అయితే వాడండి. స్టీల్ బాటిల్ కూడా వాడుకోవచ్చు. చెప్పాను కదా బాటిల్ నీట్గా ఉంది, ఫినిషింగ్ మూత కూడా బాగా నీట్గా ఇచ్చారు. ఈ వాటర్ బాటిల్ కాస్ట్ కూడా నాకు 230 రూపీస్ పడ్డాయి. దీని కోడ్ కూడా ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. Meeshoలో నేను గాజు ఐటమ్స్ అయితే తీసుకున్నాను. నేను ఫస్ట్ టైం తీసుకున్నా, ఎక్కడ బ్రేక్ కాకుండా నీట్గా అయితే వచ్చాయి. వీటితో పాటు ఇంకొక ఐటమ్ కూడా తీసుకున్నాను, అది కూడా చూపిస్తున్నాను చూడండి. బ్రాస్ ఐటమ్, ఇది వచ్చి అగరబత్తీల స్టాండ్ అండి. ఇలా అయితే అగరబత్తీల పొడి పక్కన పడకుండా అందులోనే పడుతుందని అయితే తీసుకున్నా, బాగా ఉపయోగపడుతుందని. నార్మల్ స్టాండ్లో పెట్టినప్పుడు పొడి పక్కన పడుతుంటది, క్లీన్ చేసినంత బాగా అనిపిది. ఇదే సింగిల్ అగరబత్తి పడుతుంది, పొడి కూడా అందులోనే పడుతుంది. కానీ ఇది వాడినాక తెలిసింది ప్యూర్ బ్రాస్ అయితే కాదు. రెండు వచ్చిన 150 రూపీస్కి కోటింగ్ బ్రాస్. వాడినాక నాకు ఇది ఎందుకు మంచిగా అనిపించలేదని రిటర్న్ అయితే పెట్టేసినాను. నేను తీసుకున్న Meesho ఐటమ్స్ తక్కువ కాస్ట్లో ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you watching for this video.